వారసత్వ సంపదత్వ గర్వ కారణము నా దేశమును కాపాడుటర్వదా నేను కృషి చే ఆలస్యంగా వస్తావా పెద్ద మహారాజా రాత్రి నగర సందర్శనానికి వెళ్తున్నావా స్నానం చేసి బడికి రావడానికి ఎందుకు రాదు లేదు రే నువ్వు లేవరా వాడు నీ కంటే రెండేళ్ళు చిన్నోడేగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నిట్లోనే ఫస్ట్ రా వాడు సంకరా దగ్గర నీకు బుద్ధి రాదురా పెదవన్నారా పెదవా ఒకళ్ళ మీరు కూర్చో కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్టరా గుడ్లు పీకేస్తా వేధవా రే శంకరావు నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమముగాను మనసు విరుగనేని మరి చేర్చరాదయ్యా వేమన శతకం భాస్కర్ శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏవయ్యా అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు ఆడంత తొందరగా తిరిగివడగా పరమ సోమరిపోతు నువ్వు వచ్చేవారా ఎరా బడి ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నాను కథల పుస్తకాలు మానేసి అసలు పడాలి చదువు లేదంటే చదువు సంగనాకపోతుంది ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఎక్కడున్న వాటిలో వాడు సగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడు నా కాని చెక్కాలి చచ్చాడు ఏయ్ రారా బండి నాకింటికి దారి తెలుసు నానా బళ్ళు తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమైనా తిక్కారా పిలిచి మీ నానే కదా వెళ్ళొచ్చు కదా ఆయన మా నాన్న కాదు వినదగు నవ్వరు చెప్పిన వినంతనే వేగపడకు ఏమిట రాయి మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడు బాడీకి చెప్పించడానికి వాళ్లు నాన్న నాడు నాకు విన్నారా వీడు ఏముంటున్నాడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి వీడు ఏమైపోయినా పర్వాలేదా ఎంటదో నా కొడుకు నీ కొడుకుని విడిసి మాట్లాడుతున్నావు ఆ నన్ను చూడగానే కారాలు మిరియాలు నూర్తూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు అదే నేను చేసిన తప్పు పెద్ద తలుచుకుంటేనే కష్టంగా ఉంది వాడి నాన్న పొద్దుగోకులు తాగి కొట్లాట్లకు వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్పాయుష్ పైకి పోయాడు పీడు కూడా వాళ్ళ నాన్నలాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే వాడు దారికి వస్తాడంటారా ఎందుకే దిగులు పడతాడు నేను కదా నాన్న ఈ పడులో నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవరికి నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదా నాన్న ఎందుకు రెండు వెళ్ళావు నాన్న అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది నాన్న చచ్చి అనిపిస్తుంది రే చిన్న ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీవీ విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదుగా కప్పిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డ పెట్టుకుని నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ చలిగా ఉంటుందా చలి ఉండదురా ఎవరన్నారు నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్లో వస్తుందా నానా ఖచ్చితంగా అన్ని పేపర్లోనూ వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది కప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో ఒరేయ్ చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకో పెట్టుకో వెళ్ళరా మీరు ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా వాడిని ఎందుకు నేను వెళ్ళి తీసుకొచ్చామని మీరు ఊరుకోండి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు పొట్టిదా ఈవచ్చు తప్పుడులేక లేకు పొట్టోడైనా గట్టోడే కాని నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకు ఎముకరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శైలిని నా కట్టబెడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు कबड्डी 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 ఓరేయ్ మేం పెళ్ళికెళ్ళొస్తాం అన్నం వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు ఎదురు పెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రేయ్ సాయంత్రం లోకి వచ్చేస్తాం దూరాలక్ష్మి అమ్మా మరి పండ్రాజ కూతురు పెళ్ళికెళ్ళి సాయంత్రం వచ్చే బాబు నువ్వు వచ్చేటప్పుడు తాము బాకులు మేము ఊరే ఎర్రపడిపోయింది అవును నువ్వు నిస్తేగా మేము ఉమ్మడానికి రేయ్ నిన్న కబడ్డీ లో ఓడిపోయావే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇదివరకే కిరిగితే ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నిన్న నువ్వు ఆడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరో వచ్చాననుకో మొహం పైలిపో ఏమనుకున్నావు తీరా నేను

సక్తా పెట్ట భ బుక్ ప్లీజ్ థ్యాంక్ యూ భయ కావానంటే అడిగి తీసుకో దొంగతనం చేయదు ఓకే భయ్యా